Welcome to Lucky YouTube channel. ఈరోజు మనం తెలుసుకోబోయే రెసిపీ దగ్గు జలుబుకి ఇది బాగా పనిచేస్తుంది, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. ఇప్పుడు మనం తయారు చేసే విధానం: కొద్దిగా అల్లము, ఒక ఐదు మిరియాలు, ఒక స్పూన్ వాము, అది చెక్క చిన్న పాటి సైజు, కొంచెము తాటి బెల్లము, నేను తాటి బెల్లం యూజ్ చేస్తున్నాను, కొద్దిగా తులసి ఆకులు. ఇప్పుడు తయారు చేసే విధానం, ఇప్పుడు ఒక వన్ గ్లాస్ వాటర్ పోసేద్దాం.
ఎందుకమ్మా చెప్తా.
ఇందులో కొంచెం అల్లము,
సరే.
కొంచెం చెక్క,
సరే.
కొద్దిగా తులసి ఆకులు, తాటి బెల్లం వేసుకుందాం.
సరే.
ఇందులోకి కొంచెము వాము, మిరియాలు కొంచెం కచ్చపచ్చ దంచుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు.
షర్ట్ ఎందుకు ఇప్పినా నేను?
ఇది ఒక టెన్ మినిట్స్ మరగనిద్దాం. పది నిమిషాల తర్వాత ఇలా మరుగుతుంది. పది నిమిషాల తర్వాత దింపేసి
వచ్చిందంటమ్మా.
ఇప్పుడు జాలితోటి వడగట్టుకుందాం. ఇది పొద్దున ఒక గ్లాసు, నైట్ ఒక గ్లాస్ తాగితే హెల్త్కి చాలా మంచి, తొందరగా జలుబు దగ్గు తగ్గిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసినాక ఎలా ఉందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.